యోగాంధ్ర 2025లో భాగంగా ఒకే భూమి ఒకే ఆరోగ్యం అనే నినాదంతో వైఎస్ఆర్ కడప జిల్లాలోని ప్రముఖ పర్యాటక కేంద్రాలలో యోగాభ్యాసం నిర్వహిస్తున్నట్లు జిల్లా పర్యాటక శాఖ ఇన్ఛార్జి అధికారి సురేష్ కుమార్ వెల్లడించారు. రెండవ అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయం వద్ద శుక్రవారం యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు మాట్లాడుతూ, జూన్ 21వ తేదీన ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతతో నిర్వహిస్తున్న మహోత్సవంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని అత్యంత ప్రాధాన్యతతో నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నిర్దేశించిన ఆ ప్రోటోకాల్ వాళ్ళు మీకు చూపెడతారు. మీరు నెమ్మదిగా చేసి నేర్చుకొని నెక్స్ట్ మీరు మీ వాలంటీర్స్కి నేర్పించి
అలవాట్లు అలవర్చాలనే ఉద్దేశమే ఈ యోగాంధ్ర సంకల్పం. సో అందరికీ ఆరోగ్యకరమైన అలవాట్లు తీసుకురావడానికి యోగా అనేది మన పురాతన కాలం నుంచి మనకు వస్తున్న గొప్ప సంస్కృతి. సో ఈ పరంపర చాలా కాలంగా మనం మర్చిపోయి ఉన్నాము. సో మరొకసారి ఈ యొక్క ఆరోగ్యకరమైన అలవాట్లను మనకు జ్ఞాపకం చేసి దాన్ని ఒక అలవాటుగా మరల్చాలనేది ప్రభుత్వ సంకల్పము. సో దీనిలో భాగంగా ఈ నెల అంటే అప్కమింగ్ మంత్ జూన్ 21ని ఇంటర్నేషనల్ యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. కాబట్టి దానికి ముందుగా ఈ నెల అంతా మొత్తం మన యోగా కొరకు సిద్ధపాటుగా యోగాను తెలుసుకుని యోగాను ఏ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలనే దాన్ని అందరికీ అలవాటు చేసి, అదేవిధంగా ఇంతటితో ఆగిపోకుండా వారు ప్రతి ఒక్క దినచర్యలో కూడా ఈ యొక్క యోగాను అలవాటుగా మార్చుకోవాలనేది ప్రభుత్వం వారి యొక్క సంకల్పము. సో అందులో కార్యక్రమంగాను దీన్ని ఎక్కువ ఎక్కడ అట్రాక్ట్ చేయాలని ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క ఆధ్యాత్మిక కేంద్రాలను కూడా మనం ఒకసారి ఇక్కడ దృష్టి సారిస్తే ఇక్కడికి వచ్చే భక్తులను కూడా మనము వారికి కూడా ఈ యొక్క అలవాట్లు నేర్పాలని మరి ప్రభుత్వం వారు మాకు నిర్దేశించున్నారు. సో ఈ యొక్క కార్యక్రమము ఇందులో భాగంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో ఒంటిమిట్టలో జరగడం అనేది మాకు ఎంతో సంతోషకరము. ఎందుకంటే మా డివిజన్లో ఉన్న ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం ఇది. మాకు ఒక face of the division Vontimitta. So ఇక్కడ మాకు నిర్వహించడం అనేది డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా ఆయుష్ డైరెక్టర్ గారు కూడా ఇక్కడ పెట్టడం అనేది చాలా సంతోషం. So once again I wish all our yoga trainers, masters, Guruji గారికి అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలండి. మీ యొక్క డైరెక్షన్లోని మా యొక్క ఒంటిమిట్ట ప్రజలందరూ కూడా ఈ యొక్క యోగాను బాగా నేర్చుకుని తద్వారా వాళ్ళ యొక్క అలవాటుగా మార్చుకుంటారని ఆశిస్తున్నాం. మరి ఈ సమయంలో.
ఓకే, అందరికీ నమస్కారం. మనకి మే 21 నుంచి జూన్ 21 మనకి ఇంటర్నేషనల్ యోగా డే వైజాగ్లో పెద్ద ఎత్తున మన గవర్నమెంట్ ప్లాన్ చేయడం జరిగింది. అలానే మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా మనకి ఎక్కడైతే హిస్టారికల్ ప్లేసెస్ ఎక్కడైనా ఉంటే అవన్నీ, ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ మనము మన స్టేట్ ఫెస్టివల్ కూడా ఈ మధ్యనే మనం జరుపుకున్నాం ఒంటిమిట్టలో. కాబట్టి ఫస్ట్ ఇక్కడ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చి ఫస్ట్కి ఫ్యామిలీ యోగా, అందరూ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మనకి వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియంలో మనకి ఫస్ట్ సండే మనం అందరం మళ్ళీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా అక్కడికి మోటివేట్ చేయడం జరుగుతుంది. అలానే 5000 మెంబర్స్ అక్కడ అటెండ్ కావడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని మనం మోటివేట్ చేసేదానికి ఉండాలి. నెక్స్ట్ మనకి సిద్ధవటంలో ఫోర్ట్ ఉంది. ఆ ఫోర్ట్లో మనము నెక్స్ట్ 5th మనం అక్కడ జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి గండికోటలో 16th అనుకుంటాను, 18th మనం గండికోటలో కూడా జరుపుకోవడం జరుగుతుంది. అంటే మనకు ఎక్కడైతే హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడంతా మనము యోగా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనము నేర్చుకుంటూ వేరే వాళ్ళని కూడా మనము మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది దీంట్లో. ఎందుకంటే మన టార్గెట్ మినిమం 12 to 12 lakhs, మన కడప డిస్టిక్లో 12 to 13 lakhs members మనము యోగాకి మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కంపల్సరీ హెల్త్ డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్లు దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఏదో చేద్దాములే అని కాకుండా ఇది ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి చేసుకోవాల్సిన అవసరం ఉంది. Okay, thank you.
ZPCO madam గారు కూడా రెండు మాటలు యోగాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ, తర్వాత టూరిజం ఆఫీసరు వాళ్ళకు ముఖ్యంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా షార్ట్ టైం, ఈ టైంలో కూడా ఇంతమందిని గ్యాదర్ చేసినారంటే నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యోగాలో పార్టిసిపేట్ చేయడం మన అదృష్టం, అందరూ మన అదృష్టంగా భావించండి. యోగా అంటే ఇంకా అసలు సర్వరోగ నివారిణి అనేది నిన్న సీఎం గారు కూడా మనకు చెప్పడం జరిగింది. దయచేసి ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యం ఉంటేనే మహాభాగ్యం అంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కావాలంటే యోగా చేసుకోవాలి. యోగా చేస్తే మనకి ఎటువంటి రోగం ఉన్నా కూడా పోతుందనేది మన పెద్దలు చెప్పినటువంటి విషయాలు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాని అందరు అభ్యసిస్తే అందరూ కూడా ఆరోగ్యవంతులు ఉంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
డిపిఓ మేడంని కొన్ని మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ విచ్చేసిన అందరి పెద్దలకి, చిన్నలకి అందరికీ కూడా నా నమస్కారాలు. నాకు ఎక్కువ సమయం ఇవ్వటం లేదు కాబట్టి చాలా తక్కువగా మాట్లాడాలనుకుంటున్నాను. యోగా అంటే ఎక్సర్సైజ్ ఏనో, కాళ్ళు చేతులు రకరకాల భంగిమలో ఉంచడం అని మీరు భావించవచ్చు, జనరల్గా అదే అనుకుంటారు. కానీ యోగా అంటే అది కాదు. యోగా అంటే కలయిక. దేనితో కలయిక? మనలో ఏదైతే శక్తి ఉందో, అంటే మనలో ఆ భగవంతుడు ఇచ్చిన స్థితి, తల్లి గర్భంలో పిండం ఏర్పడినప్పుడు వచ్చే హార్ట్, అక్కడే అసలైన భగవంతుడి స్థానం. హృదయమే పశ్యతి అని అన్నారు భగవద్గీతలో. దానికి తగ్గట్లుగా లోపలున్న ఇన్నర్ సోల్ విశ్వాత్మతో కనెక్ట్ అవుతుంది. మనం ఆసనాలు వేసేటప్పుడు అది భగవంతుడితో కలవడానికి చేసే ప్రయత్నం అన్నమాట. మన ఇన్నర్గా ఉన్న సోల్ విశ్వాత్మతో కలుస్తుంది. అప్పుడు మనం ఎనర్జీని గెయిన్ చేస్తాం, శక్తి మనకి పెరుగుతుంది, రిలాక్సేషన్ అవుతాం, చాలా లైట్గా అవుతాం. అది నేను స్వానుభవంతోనే పొందుతున్నా, ఊరికే మాటలు కాదు, పుస్తకం చదివి చెప్పడం కాదు. నేను ఇప్పటికీ 24 సంవత్సరాలుగా డయాబెటిక్ పేషెంట్ని. నేను డయాబెటిక్ పేషెంట్నా ఉన్నానా? లేదు కదా. చాలా హెల్తీగా ఉన్నా, అన్నిట్లో 100% పార్టిసిపేట్ చేస్తున్నా. అందులో కూడా 9 నెలల్లో నాకు రిటైర్మెంట్ ఉంది. అది కూడా ఈజీగా నేను సాధించగలుగుతా. దానికి కారణం నేను చేసే యోగా, మెడిటేషన్ మాత్రమే.
అధికారులకు, ఇక్కడ వచ్చిన యోగా కార్యక్రమానికి వచ్చిన వారందరికీ, ఎందుకంటే రెండో అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయంలో మీరు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా మేము అదృష్టంగా మండల ప్రజలు అందరము కూడా భావిస్తున్నాం. ఈ యోగా కార్యక్రమాన్ని ఇక్కడ సార్ ఒంటిమిట్టలో దాదాపు 200 మంది దాకా బాగా యోగా కార్యక్రమానికి పొద్దున్నే ఫాలో అప్ అవుతారు. దీన్ని ఇట్లా మోటివేషన్ చేయడం వలన అందరూ కొంచెం మేడం గారు, డిపిఓ మేడం గారు చెప్పినట్టు కొంత ఫాలో అప్ అయితే కొంత వాళ్ళ ఆరోగ్యానికే మంచిది. అందులో రేపు జరగబోయే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం దేశమంతా జరుగుతుంది. మోడీ గారు ఆ రోజు భారీగా విశాఖపట్నంలో జరుగుతుంది. అలాగే ఈ ఒంటిమిట్టలో కూడా మేము కూడా ఆర్డీఓ గారికి కూడా చెప్పినాం, ఒక 1000 మంది 2000 మందితో వీలున్న కాడికి ప్రయత్నం చేసి ఇక్కడికి మీరు రాండి సార్ అని చెప్పినాము. ఒకరోజు మినీ యోగాగా మనం కూడా ఇక్కడ ఒంటిమిట్టలో చేసుకోవాలని మా అభిప్రాయం. దీనికి అందరూ సహకరించి మీరు ఫాలో అప్ అయితే మేము కూడా ఫాలో అప్ అయ్యి పూర్తి స్థాయిలో చేస్తాం సార్. కొందరు ఈ మండలంలో కొంతమందికి బాగా కొంత యోగా కార్యక్రమానికి కొంత ఉంది కాబట్టి కొంచెం దాన్ని ఫాలో అప్ చేసి మీరు కూడా కొంత సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir.
జానానా ఉపాసతే సంజానానా ఉపాసతే.
Right and left శ్వాసని తీసుకొని కుడివైపుకు, అలానే శ్వాసని మెల్లగా వదులుతూ ఎడమ వైపుకు, అలానే సెంటర్కి వచ్చేసి రిలాక్స్ అవ్వండి. Next one forward and backward movement, అంటే మీ మెడను ముందుకి వెనక్కి, గాలిని తీసుకుంటూ ముందుకి వంచండి, అలానే శ్వాసని వదులుతూ వెనక్కి బ్యాక్, అలానే శ్వాసను వదులుతూ సెంటర్, మళ్ళీ శ్వాస, then slowly back centre, మళ్ళీ శ్వాసని తీసుకుంటూ వెనక్కి సెంటర్, వదులుతూ రిలాక్స్. నెక్ రొటేషన్స్ తర్వాత మనం షోల్డర్ మూమెంట్స్ చేద్దామండి. షోల్డర్ మూమెంట్స్, శ్వాస తీసుకుంటూ హోల్డ్, then శ్వాసని వదులుతూ clockwise, clock and anti clockwise చేద్దామండి. శ్వాసను తీసుకుంటూ అలానే మీరు చేతులు రెండు పైకి పెట్టినప్పుడు మీ చేతులు వచ్చేసి చెవుల్ని తాకాలి. హ్యాండ్ స్ట్రెచింగ్ చేసుకోండి. గాలిని వదులుతూ then గాలిని తీసుకుంటూ స్ట్రైట్, then సమస్థితి, relax. Next one trunk movement, 5 seconds ఉంటుంది. 1 2 3 4 5, relax. అలానే ఇప్పుడు కుడి వైపుకి తిరుగుదాము. గాలిని తీసుకుంటూ ఎడమ 1 2 3 4 5, relax. Next one knee movements అండి. మోకాళ్ళు, దీన్ని ఉత్కటాసన అంటాం ఆంధ్ర భాషలో. దీన్ని రెండు కాళ్ళని కలుపుకోండి. రెండు కాళ్ళు కొంచెం షోల్డర్ డిస్టెన్స్లో పెట్టుకోండి. అలానే చేతులు ముందుకి చాపండి. అండ్ నీస్ కొద్దిగా బెండ్ చేసి కాస్త పొజిషన్లో ఉండండి. శ్వాస తీసుకొని బెండ్, 1, 2, 3, 4, 5, relax. ఇంకోసారి నేర్చుకుందామండి. బ్రీతింగ్. మీ నడుము హిప్స్ని స్ట్రెచ్ చేయండి. కాళ్ళు మోకాళ్ళ దగ్గర మడచండి కొంచెం. Breathing. 1, 2, 3, 4, 5, relax. వీలంత బాగా స్ట్రెచ్ చేయడానికి ట్రై చేయండి. రిలాక్స్, శ్వాస వదులుతూ రిలాక్స్. గాలి తీసుకుంటూ మీ చేతులను పైకి నమస్కారం తొడ మీద ఆనించండి.
ఏమంటే ఇంకా వీడియో పనికొస్తాయని తీసుకోవచ్చు.
చేతులు రెండు నమస్కార పొజిషన్లో పెట్టుకోండి.
ఎవరు కింద పడలేదు.
బాడీని వీలైనంతగా పైకి స్ట్రెచ్ చేసుకోండి. 1, 2, 3, 4, 5. శ్వాసను వదులుతూ రిలాక్స్ అవ్వండి. నెక్స్ట్ మెల్లగా కిందకి మీ నడుముని వంచుతూ గాలి పైకి వదులుతూ వదులుతూ వీలైనంత మీ పాదాలని టచ్ చేయడానికి ట్రై చేయండి. ఎంతవరకు వీలైతే అంతే, ఎక్కువ స్ట్రెచ్ చేయకూడదండి ఫస్ట్ టైం అయితే. గాలిని శ్వాసను తీసుకుంటూ రిలాక్స్, పైకి లేవండి. అలానే ఎలా అయితే మనం ఆసనం పొజిషన్లోకి వెళ్ళామో అదే స్థితిలో మన ఆసనం రిలీజ్ చేసుకోవాలి. కిందకి వదులుతూ వదులుతూ బెండ్ చేయండి. మోకాళ్ళ దగ్గర బెండ్ అవ్వకుండా మీ పాదాలని టచ్ చేయడానికి ట్రై చేయాలండి. శ్వాసని తీసుకుంటూ బాడీని పైకి లేపాలండి. మీ చేతులు కూడా పైకి రావాలి. మీ చేతులను చాపండి సైడ్ వర్డ్స్. మీ చేతులను సైడ్ వర్డ్స్ చాపండి. అలానే మీ రైట్ హ్యాండ్తో లెఫ్ట్ లెగ్ని టచ్ చేయడానికి చూడండి. గాలి శ్వాసని వదులుతూ హోల్డ్ ఇన్ పొజిషన్, పొజిషన్లో ఉండండి. 5 seconds. 1, 2, 3, 4, 5. Relax. శ్వాసని తీసుకుంటూ రిలాక్స్. మనం వదులుతూ వెళ్తే తీసుకుంటూ రిలాక్స్ అవ్వాలండి. తీసుకుంటూ బెండ్ అయితే వదులుతూ రిలాక్స్ అవ్వాలి. ఆసన పొజిషన్లో ఉండండి అందరూ. మీ నీ దగ్గర బెండ్ రాకుండా చూసుకోండి. 1, 2, 3, 4, 5. శ్వాసను తీసుకుంటూ రిలాక్స్. ఎలా మీ రెండు కాళ్ళను మీ పాదాలను కలిసేటట్టు ముందుకి చాపి కూర్చోండి. మీ రెండు పాదాలు కలిసేటట్టు కూర్చోండి. వెన్నుముక నిటారుగా ఉండాలండి. మీ పాదాలను మీ చేతులతో పట్టుకొని ఉంచండి. వెన్నుముక నిటారుగా ఉండాలి. Holding position. 1, 2, 3, 4, 5. Relax, relax. Stretch చేయండి కాళ్ళను ముందుకి చాపని కూర్చోండి. మళ్ళీ రిపీట్ చేద్దామండి. మళ్ళీ ఫోల్డ్ చేసి మీ పాదాలని కలిసేటట్టు కూర్చోండి. మీ పాదాలను చేతులతో లాక్ ప్రాబ్లమ్స్. సో ఇవన్నిటికీ మంచి పరిష్కారం భద్రాసన. రోజు భద్రాసన కనీసం 15 నిమిషాలు చేసుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ అన్నీ మనం తగ్గించుకోవచ్చు. రిలాక్స్ అండి. స్ట్రెచ్ your leg. కాళ్ళను చాపండి. రిలాక్స్. నెక్స్ట్ కూర్చునే దాంట్లో నెక్స్ట్ వన్ వజ్రాసనం. కాలు ఫోల్డ్ చేయండి వెనక్కి. వెనక్కి కాలు ఫోల్డ్ చేసి మీ కాళ్ళ పైన కూర్చోవాలన్నట్టు మీ సీట్ భాగం కాళ్ళ మధ్యలో ఉండాలండి. వజ్రాసన. వెన్నుముక నిటారుగా ఉండాలి. బ్రీతింగ్స్ నార్మల్గా తీసుకోవచ్చండి. శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ వెన్నుముక నిటారు. బట్ తిన్న తర్వాత చేయగలిగే ఒకే ఒక ఆసనం వజ్రాసన. వజ్రాసన చేయడం వల్ల మన డైజెషన్ ఇంక్రీజ్ అవుతుందండి, శరీర దృఢత్వం పెరుగుతుంది, అలానే వెన్నుముక కూడా చాలా స్ట్రెంగ్తన్ అవుతుందండి. So Vajrasana. Relax, relax. Stretch your leg. కాళ్ళని చాపి రిలాక్స్ అవ్వండి. పెట్టుకోండి. నడుము వెనక, నడుము దగ్గర పెట్టుకొని మీ బ్యాక్ని నెక్ని వెనక్కి వాల్చండి. Stretch your back and neck. వీలైనంత వెనక్కి స్ట్రెచ్ చేయండి. 5 సెకండ్స్ హోల్డ్ చేద్దాం. 1, 2, 3, 4, 5.
మనం ఏం చేసాం, దీంట్లో హిప్ని వెనక్కి వాల్చాం. మనం ఫ్లెక్స్ చేస్తున్నాం. 3, 4, 5, రిలాక్స్. ఇలానే వీలైన వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు ఉష్ట్రాసనం చేద్దాం. మడమల్ని టచ్ చేయడం. Ushtrasan. Stretch your back, stretch your neck and hold your ankle. వీలైన వాళ్ళు మాత్రమే చేయండి, లేదంటే అర్ధ ఉష్ట్రాసనంలో ఉండండి అండి చేయలేని వాళ్ళు. రిలాక్స్. బ్యాక్వర్డ్ బెండింగ్ చేస్తే ఫార్వర్డ్ బెండింగ్, అలా మనం కౌంటర్ ఆసనాలు చేసుకుంటే మన బాడీలో ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. శశాంకాసన్ స్ట్రెచ్ చేసి ముందుకి ఫార్వర్డ్ బెండింగ్ అండి. మీ చేతులను ముందు ముందుకి చాపండి, గాలిని వదులుతూ ముందు ముందుకి చాపి మీ తలను నేలపైకి ఆనడానికి చూడండి. అలానే మీరు చేసినప్పుడు మీ బ్యాక్ కాళ్ళకి టచ్ అవుతూనే ఉండాలి. ట్రై చేయండి, మీ బ్యాక్ కాళ్ళకి టచ్ అవుతూనే ఉండాలి. సో ఇది మనకి రిలాక్సేషన్ ఇస్తుంది. మీ లెఫ్ట్ హ్యాండ్ సపోర్ట్ తీసుకోనండి. లెఫ్ట్ హ్యాండ్తో మీ రైట్ యాంకిల్ పట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్తో మీ రైట్ యాంకిల్ పట్టుకోవడానికి ట్రై చేయండి. Then relax. Relax అంటే ఎట్లయితే కాలు బయట పెట్టి స్ట్రెచ్ చేసామో అదే పొజిషన్లో స్టెప్ వైజ్ రిలాక్స్ అవ్వాలి. అలానే మనం ఆపోజిట్ సైడ్ చేసుకుందామండి. ఇప్పుడు మన రైట్ లెగ్ స్ట్రెచ్ అయ్యి ఉంటుంది. లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసి రైట్ లెగ్ పై బయట ఉంచాలి. రైట్ హ్యాండ్తో లెఫ్ట్ లెగ్ యాంకిల్ పట్టుకోవాలి. మీ వెన్నుముక నిటారుగా ఉంచండి. So Vakrasan holding position for 5 seconds చేసుకుందాము. సో ఇన్ బిట్వీన్ మన రిలాక్స్ అవ్వడం కూడా ఆసనాలు చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి. సో మకరాసనం చేసుకోండి, అందరూ పడుకోండి. మీ పాదాలు రిలాక్స్ అవ్వండి అండి అందరూ. ఫ్యూ సెకండ్స్, 20 సెకండ్స్ రిలాక్స్ అవ్వండి. మీకు ప్లేస్ లేకపోతే మీ లెగ్స్ పక్కన వాళ్ళకి తగలకుండా సైడ్కి పడుకోండి.
ఛాతీకి ఇరువైపులా ఉంచి స్లోగా పైకి లేవండి. స్లోగా బ్యాక్ బెండ్ అవుతూ పైకి లేవండి శ్వాస తీసుకుంటూ. అలానే మీ చూపు ఆకాశం వైపు ఉండాలి. ఒకవేళ మీరు ఫుల్ లెంత్ హ్యాండ్ స్ట్రెచ్ చేయలేకపోతే అట్లీస్ట్ మీ మోచేతులు కింద ఆని ఛాతీని పైకి లేపడానికి ట్రై చేయండి. వెనక్కి స్ట్రెచ్ చేయాలి, చూపు ఆకాశం వైపు. 5, రిలాక్స్. సో మీరు ఇప్పుడు మకరాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. కాళ్ళ భాగం మొత్తం పొట్ట కింద ఉన్న భాగాన్ని మొత్తం పైకి స్ట్రైట్గా బెండ్ అవ్వకుండా పైకి లేపడానికి ట్రై చేయండి. శలభాసన్. నెక్ ఏం స్ట్రెచ్ చేయ అవసరం లేదండి, కింద ఆనిచ్చేసేయండి. ఓన్లీ పొట్ట కింద భాగాన్ని మాత్రం పైకి లేపండి. 1, 2, 3, 4, 5, రిలాక్స్. మీ తొడ భాగం నుంచి మిగతా కాళ్ళ వరకు పైకి లేపడానికి ట్రై చేయండి. Hold. 1, 2, 3, 4, 5, 4, 5, relax. ఉత్తాన పాదాసనం చేసుకోవడం వల్ల కూడా మనకి వెన్నుముక దృఢంగా తయారవుతుంది. అలానే పెల్విక్ మజిల్స్ అన్నీ స్ట్రెంగ్తన్ అవుతాయి, అంత ఎక్కువ ప్రయోజనం ఉంటుందండి దీనిలో. రిలాక్స్. మీ రెండు కాళ్ళను 90 డిగ్రీస్ లిఫ్ట్ చేయండి. మోకాళ్ళ దగ్గర బెండ్ రాకుండా చూసుకోవాలండి. Hold in position. 1, 2, 3, 4, 5, 1, 2. నెక్ని పైకి స్ట్రెచ్ చేసి మీ కాళ్ళను టచ్ చేయడానికి మీ నుదిటితో కాళ్ళను మోకాళ్ళను టచ్, శ్వాసను బయటకు వదులుతూ వదులుతూ మీ నుదిటితో మీ మోకాళ్ళను టచ్ చేయడానికి ట్రై చేయండి. పవన్ ముక్త చేయడం వల్ల పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ మెన్స్ట్రల్ సైకిల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది చాలా ఉపయోగపడుతుందండి. పైకి లేవాలి. అందరు సుఖాసనంలో కూర్చోనండి.
ఫస్ట్ వన్ ప్రాణాయామాల్లో మనం కపాలభాతి చేసుకుందాం. కపాలభాతి, కల్ బ్రీదింగ్, సో బాదింగ్, సారీ. కళ్ళు మూసుకొని ఫోర్స్ఫుల్ ఎక్సలేషన్, గాలి బయటికి వదులుతూ వదులుతూ 20 కౌంట్స్. జీవ వ్యవస్థను, జీవక్రియను మెరుగుపరుస్తుందండి కపాలభాతి చేయడం వల్ల. ఇంప్రూవ్ అవుతుంది, బాడీ పనితీరు మెరుగుపడుతుంది, పూర్తి ఆరోగ్యం చేకూరుతుందండి. గాలి పూర్తిగా బయటికి వదిలేసి కుడి ముక్కుని మూసివేసి ఎడం నుంచి గాలి తీసుకొని రింగ్ ఫింగర్తో ఎడం వైపు క్లోజ్ చేసి కుడి వైపు నుంచి ఎడమ వైపు నుంచి గాలిని అంతకంటే స్లోగా బయటికి వదలాలి. ఓం అంటూ నాడీ శోధన చేయడం చాలా ప్రయోజనకరం. కుడి వైపు నుంచి పూర్తిగా గాలిని బయటికి వదిలేసిన తర్వాత రిలాక్స్ అవ్వండి. ఎప్పుడైనా సరే కుడి వైపు నుంచి పూర్తిగా గాలిని బయటికి వదిలేసిన తర్వాతనే రిలాక్స్ అవ్వాలి. నెక్స్ట్ వన్ మనం భ్రామరి ప్రాణాయామ చేసుకుందాం. అదే ఆసనంలో కూర్చోండి. భ్రామరి ప్రాణాయామ, భ్రమర హనీబీ అని మీ చూపుడు వేళ్ళు కళ్ళ దగ్గర, మీ మిడిల్ ఫింగర్ ముక్కు ముందున, రింగ్ ఫింగర్ పెదాల పైన, అలానే చిటికిన వేళ్ళు గడ్డం దగ్గర పెట్టి ఈ ప్రాణాయామం చేద్దాం. దీన్ని షణ్ముఖి ముద్ర అంటారు. స్లోగా ముక్కు నుంచి శ్వాసను తీసుకొని మీ పెదాలను కలిగే వైబ్రేషన్స్ వల్ల మీరు రిలాక్స్ అవుతుంది బాడీ. మనం ధ్యానం వల్ల కంట్రోల్ చేసుకోగలుగుతాము. ఎన్నో సమస్యలకి ఈ ధ్యానం ద్వారా మనకి పరిష్కారం లభిస్తుంది. సర్వే సంతు నిరామయ. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ మీ రెండు చేతులను రబ్ చేసుకొని ఆ వేడిని మీ కళ్ళ.